అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆదేశాల మేరకు నా పేరు దూదేకుల రఫీ, తెలుగునాడు విద్యార్థి సమైక్య రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్నటి రోజున అనంతపురం మున్సిపల్ కార్యాలయం ముందర వైసీపీకి చెందిన కార్పొరేటర్లు ప్రజలతో కలిసి నీటి కోసం ధర్నా చేయడం జరిగింది. ఎంత శోచనీయం! వైఎస్ఆర్ ప్రభుత్వం 4.5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేసినామనేది కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున అడుగుతున్నాం. ఈరోజు దాదాపు 20 రోజులు కావస్తూ ఉంది. అనంతపురం అర్బన్లో నీటి సమస్యతో 50 డివిజన్లు 4 పంచాయతీల్లో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని అనంత వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే గారు పట్టించుకోన పాపాన్ని పోలే. నగర మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్లు కానీ పట్టించుకొని పాపాన్ని పోలేదని కూడా మేము అడుగుతున్నాం. నీటి ఎండతో ఈరోజు ఎండాకాలం కూడా వస్తూ ఉంది. నీటి సమస్యను తీర్చలేని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజలను రేపొద్దున రాబోయే 2024లో మీరు ఓట్లు ఎలా అడుగుతారనేది కూడా మేము అడుగుతున్నాం. ఈరోజు మీ వైసీపీ కార్పొరేటర్లే నిరసన తెలుపుతున్నారంటే మున్సిపల్ కార్యాలయం ముందర ప్రజలందరూ కూడా, అనంతపురం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అనంత వెంకట్రామరెడ్డి గారు మేము అభివృద్ధి చేసినాం అంటున్నారు. మీరు చేసినది అభివృద్ధి ఏమి? రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారు, కాలువలను పీకి మళ్ళీ కాలువలు వేస్తున్నారు, ఉన్న మంచి కలవట్లను తీసి కలవట్లు వేస్తున్నారు. ఇదే అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే నూతనంగా నిర్మించే రోడ్లు కానీ, నూతనంగా నిర్మించే కాలువలు కానీ, కలవట్లు కానీ అభివృద్ధి అంటారు. ఉండిన దాన్ని తీసేసి మీరు కొత్త వేయడం అంటే జనాలు కూడా, అంటే ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారనేది కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు 2014 నుండి 2019 వరకు ఏనాడు కూడా నీటి సమస్య లేని అనంతపురం అర్బన్లో 4 పంచాయతీలు 50 డివిజన్లలో ఎప్పుడూ కానీ నీటి సమస్య లేదు. ఒకవేళ వచ్చినా కూడా అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి చొరవతో ఆ సమస్యను పరిష్కరిస్తూ ఉండ్రి. అలాగే డివిజన్లలో నీటి నిల్వల కోసం ట్యాంకీలు కూడా నిర్మించిన ఘనత మా మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిది. ఈరోజు లెక్చరర్స్ కాలనీ కానీ, 1వ డివిజన్ ఎర్రనాల కొట్టాల కానీ, అలాగే ప్రాంతాల్లో నీరు ట్యాంకీలు నిర్మించారు. ఈరోజు పెన్నేరు డ్యామ్ నుండి మోటార్లు పనిచేయలేదని అధికారులు చెప్తున్నారు. ఈరోజు మోటార్లు అధికారులు పనిచేయలేదంటే మోటార్లు మొరాయిస్తాయి, దాన్ని తొందరగా మరమ్మతులు చేపించి దానికి ముందుకు తీసుకెళ్ళాల, పనులను ముందుకు తీసుకొని పోయి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల. ఈరోజు మీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లే అంటున్నారు ఇది మున్సిపాలిటీ అధికారులు చేసిన తప్పు అని. అంటే వైసీపీ కార్పొరేటర్లకు మున్సిపల్ అధికారులకు సమన్వయ లోపం ఉందా అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. వసీం గారు, మేయర్ గారు ఏం చేస్తున్నారు? మీరు ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే వసీం గారు ఏం చేస్తున్నారు? నగర మేయర్గా మిమ్మల్ని గెలిపించారు, మేయర్గా నిన్ను ఎన్నుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు? ఆ ఒక్క సమస్యను తీర్చాలనే పరిస్థితి మీకు లేదా? ఈరోజు మీ కార్పొరేటర్లే వచ్చి మేము రాజీనామాలు చేస్తాం, మేము వైదొలుగుతాము, ప్రజలు మా ఇంట్లో ముట్టడిస్తున్నారన్న అంటున్నారంటే మీ వైసీపీ ప్రభుత్వము ఘోరంగా విఫలమైందనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తొందరలో మీరు నీటి సమస్యను పరిష్కరించాలని అనంత వెంకట్రామరెడ్డి గారిని, వసీం గారిని మేము కోరుతున్నాం. ఈరోజు ప్రజలు దాహం తీరాలంటే అరొకరు రెండో ట్యాంకర్లు తెచ్చి మీరు ఇస్తున్నారు. 50 డివిజన్లలో 4 పంచాయతీల్లో ఎంతమంది జనాభా ఉన్నారు, మీరు ట్యాంకర్లు ఇస్తూ ఉంటే ఎంతమందికి నీటి సరఫరా సరిపోతూ ఉందో అనేది కూడా మేము అడుగుతున్నాం.
ఈరోజు 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మా అన్న వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని గెలిపించుకుంటాం. విజనున్న నాయకుడు అంటే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారే. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అలాగే నీటి పైప్ లైన్లు కానీ తెచ్చిన ఘనత వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారే. అనంత వెంకటరామిరెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలనే కళ ఖచ్చితంగా 2024లో తీరుతుందనేది కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు నీటి సమస్య ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ప్రజలు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతున్నారు, వీళ్ళు ప్రతిపక్షం వల్ల అధికార పక్షం వల్ల అని. అందుకు నిన్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర జరిగిన ధర్నానే అని గుర్తుంచుకోండి అని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఒకటే మేము అడుగుతున్నాం, తొందరగా అనంతపురం నీటి సమస్యని తీర్చాలని, లేని పక్షంలో ధర్నాలకు దిగడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.